అందరికీ నమస్కారం. పొద్దాక చల్లగానే ఉంది. ఇక ఫోర్ ఫిఫ్టీన్ అలా స్టార్ట్ అయింది వర్షం. జూన్ జూలై నుంచి అంతే. పాప స్కూల్ బస్ టైంకే వర్షం స్టార్ట్ అవుతుంది. పిల్లలందరూ ఇంట్లోకి వెళ్ళిపోయాక స్నానం చేసి రెడీ అవుతారు కదా అన్నం తినడానికి, అంటే నైట్ డిన్నర్. కరెక్ట్ వాళ్ళు పడుకున్న టైం కల్లా వర్షం తగ్గిపోయింది. ఇంకా ఇంట్లో ఎవరు ఉండరు కాబట్టి బాబుని ఖచ్చితంగా తీసుకెళ్లాల్సిందే. రెండు గొడుగులు బాబుని ఎత్తుకుని అయితే వెళ్ళాను. ఈ రెడ్గా కనిపిస్తున్నాయి కదా మెట్లు, ఇక్కడ ఉంటాం మేము. ఇక్కడ బస్సు ఎక్కిస్తాను. సాయంత్రం అటువైపు అటువైపు దింపుతాడు. ఇది సీసీ రోడ్డు. ఒక బస్సు ప- పట్టంగా ఇంకొకటి ఒక చిన్న స్కూటీ పడుతుంది. ఒకవేళ వ్యాను ఎదురుగా వస్తే ఇంకో వ్యాన్ తప్పుకొని వెళ్ళాలి. దాదాపు కౌంట్ చేస్తే పదిహేను పదహారు స్కూల్ బస్సెస్ అయితే వస్తాయి ఇటు. ఈ బర్రెలు మేపే వాళ్ళు, మేకలు మేపే వాళ్ళు పొద్దున టెన్ థర్టీకి టెన్కి వస్తారు. ఇక్కడ నేను కనిపించానంటే ఫోర్ ఫార్టీ అవుతుందా అమ్మ అని అడుగుతారు నన్ను. ఇక్కడ చూడడానికి అందరూ జాబ్ హోల్డర్సే, మంచిగా మాట విధానం బాగుంటుంది.
నేను ఫోర్ ఫార్టీకి వచ్చిన దాన్ని ఫైవ్ ఫిఫ్టీన్ వరకు ఇక్కడే ఉన్నా. అప్పుడు వచ్చింది స్కూల్ బస్ పాపది.
ఒక అర్ధ గంట మొత్తం చెప్పేశాను. Please like, share, comment and subscribe. Thanks for watching. మరో మంచి వీడియోతో కలుద్దాం.